ఏవి లేకుండా సివిల్స్ దాకా కొట్టిన దివ్యాంగులు చాలా చాలా గొప్పవాళ్ళు జెన్యున్ గా ఉన్న డిజిల్డ్ పీపుల్ మీద ఇలాంటి కామెంట్స్ చేయటం ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం తప్పు రేపు ఎవరైనా ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగాలు ఇస్తారా ఈ స్టేట్మెంట్స్ చదివి ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు వస్తాయా అంత సహానుభూతి లేకుండా ఎలా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు చాలా ఇంపార్టెంట్ సిస్టమ్ లో ఏమైనా ప్రాబ్లం ఉంటే సిస్టమ్ లో ఉంది కరెక్ట్ చేసుకోమని చెప్పాలి ప్రభుత్వంలో ఉంటూ ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం పెద్ద నేరం కోడ్ ఆఫ్ కండక్ట్కి వ్యతిరేకం కూడా కంప్లీట్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనమాట చీఫ్ సెక్రటరీకి చాలా పవర్స్ ఉన్నాయి ఆవిడకి కాల్ నోటీస్ ఇవ్వచ్చు దీని మీద ఆవిడ అడగచ్చు కేసీఆర్ గారి హయాంలో పది సంవత్సరాల పాటు ఈవిడ సీఎంఓలో పనిచేశారు ఇదేనా నేర్చుకుంది అడ్మినిస్ట్రేషన్ గురించి సీఎంగా ప సీఎం దగ్గర దాదాపు టెన్ ఇయర్స్ సీఎంఓలో పనిచేశారు సిస్టంలో తప్పునంటే సిస్టమ్ని ఎలా కరెక్ట్ చేయాలో చూడాలి ఆవిడకి ఫిజికల్ డిబిలి డిజబిలిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ ఖచ్చితంగా మెంటల్గా మాత్రం ఆవిడ అప్సెట్ అయినారని నాకు అర్థమవుతుంది ఎందుకంటే ఇలాంటి స్టేట్మెంట్స్ మెంటల్గా అప్సెట్ ఉన్న డిఫెండ్ చేసుకుంటారు వాడికి అంత చులకన స్టేట్మెంట్స్ అవసరమా అది నా క్వశ్చన్ అండ్ తెలంగాణలో ఆంధ్రలో ఇండియాలో డిఫరెంట్ ఏబుల్ వాళ్ళు ఉండొద్దా అని చెప్పండి స్పెషల్లీ ఏబుల్ వాళ్ళు ఉండొద్దా అని చెప్పండి వెళ్ళిపోతాం లేదా మీరు అసలు వద్దు ప్లేటోలకు థింకర్ చెప్పారనమాట ఇలాంటి వాళ్ళు బరువు అని చెప్పి ఈవడు కూడా బరువు అవుతున్నారేమో లేదు వద్దు అసలు మొత్తానికి ఎంత చేస్తామంటే చెప్పేసేయండి ఈవి లాంటి వాళ్ళకి సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ మినిస్ట్రీ వెల్ఫేర్ మినిస్ట్రీ ఇస్తే చంపేస్తామో నా డౌట్ అసలు డిజేబుల్ వాళ్ళు బతకనిస్తారా డౌట్ ఈవిడు చేసిన కామెంట్ గురించి నేను మాట్లాడలే అసలు ఇది నేను లెక్క చేయాల్సిన అవసరం లేదు కానీ దాన్ని ఎంతమంది కొన్ని లక్షల మంది కామెంట్ చదివారు కొన్ని లక్షల మంది వారికి రెస్పాండ్ అయ్యారు ఎంతమందికి ఏం చెప్తారు ఎవ్వరు ఏ డిజేబుల్ పర్సన్ తను దివ్యాంగుల్లాగా పుట్టాలనుకోరు కాళ్ళు చేతులు కళ్ళు లేకుండా పుట్టాలనుకోరు అది దేవుడిచ్చిన వరమో శాపమో దాన్ని బీట్ చేసి అన్ని ఆర్ట్స్ని బయట పెట్టి మేము పనిచేస్తుంటాం ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరికి చెప్పుకోం ఇంతవరకు మీరు గమనించండి అన్ని వర్గాల వాళ్ళు పోరాడతారు అన్ని వర్గాల వాళ్ళు ఎంతో కొంత నిరసనకు వస్తారు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎవరైనా చెప్పండి డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళు మాకు ఇది కావాలి అని చెప్పి ధర్నా చేసిన సందర్భం ఉందా నిరసన ప్రదర్శించిన సందర్భం ఉందా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం ఉందా ఇంత మంచి కమ్యూనిటీ పైన ఇంత విద్వేషం నేర్పిస్తే సమాజానికి రేపు వీళ్ళందరూ ఎలా తలెత్తుకుంటారు సామాజికంగా చాలా సందర్భాల్లో వివక్ష గురవుతాం నేను సివిల్స్ పాస్ కాకముందు నాన్ననే అందరు దివ్యాంగులు ఒక స్థాయికి రాకముందు సమాజం వాళ్ళు జాలి చూపులు చూస్తుంది దగ్గర కూడా రానియదు ముట్టుకొని కూడా ముట్టుకోరు అటువంటి సమాజం అనమాట దీన్ని ఇంతదనం తీసుకొస్తారా ఇప్పుడు ఆవిడ సర్టిఫికెట్ ఎవరో ఒక అమ్మాయి ఏదో తప్పు చేసింది దాని యూపీఎస్సీ రెస్పాండ్ అయింది పిఎంఓ రెస్పాండ్ అయింది అందరూ పనిచేస్తున్నారు ఈవిడకేమిటి ఈవిడ పనిలేదా నా దృష్టిలో తెలంగాణలో చాలామంది జాబ్ లెస్ అందుకనే ఇన్స్టాలో ట్విట్టర్లో పొత్తులు లేసి మెసేజ్ పెడతానే ఉంటారు పన్నున్న వాళ్ళు ఎవరు పెట్టరు పనున్న వాళ్ళు కొన్ని పనికొచ్చే పని చేస్తారు అండ్ ఈవిడ ఏ ఫిట్నెస్ అని చెప్పి అనుకోవాలో ఈవిడే నేర్చుకోవాలన్నమాట తర్వాత అనేదికల్ నైతికంగా ఈవిడే డిజేబుల్డ్ అని నేను అంటాను నైతికంగా చాలా చాలా తప్పులు చేసింది అండ్ ఓవరాల్గా డిజబిలిటీస్ పీపుల్ మీద కామెంట్ చేసే అర్హత కూడా ఈవిడికి లేదు అండ్ సివిల్ సర్వీసెస్ పాస్ అవ్వాలంటే మిస్ ఇండియాలో మిస్ యూనివర్సిటీ మిస్ వరల్డ్ అవసరం అందగతలు అవసరం లేదు ఇది కూడా మనం తెలుసుకోవాలి అదేవిధంగా ప్రభాస్ లాంటి వాళ్ళు మహేష్ బాబు లాంటి వాళ్ళు వచ్చి సర్జరీలు చేయరు మనకి డాక్టర్లే చేస్తారు మీకు తెలిసే ఉంటుంది సురేష్ అద్వానీ అని చెప్పి ఒక డిఫరెంట్ లేబుల్ డాక్టర్ సర్జన్ ఆంకాలజిస్ట్ పద్మశ్రీ పద్మభూషణ్ వచ్చింది ఆయన డిఫరెంట్ లేబుల్ కేటగిరీ ప్రభుత్వం గుర్తించి ఆయనకి పద్మశ్రీ ఇచ్చింది పద్మభూషణ్ ఇచ్చింది ఆయన డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ కాదు రెండు వేల పద్నాలుగులో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది డిఫరెంట్ ఏబుల్డ్ ఐరా సింగల్ ఆ అమ్మాయి మార్కులు ఇంకా ఎవరు బీచ్ చేయలేకపోయారు ఆవిడ పనిచేయట్లేదా ఢిల్లీలో ఈవిడైనా పనిచేస్తుంది హైదరాబాద్లో ఆవిడ కూడా పనిచేస్తుంది కదా ఢిల్లీలో సో ఇంతమంది డిఫరెంట్ వస్తే ఇంత కంట్రిబ్యూట్ చేసినప్పుడు మీరు వచ్చి మమ్మల్ని ఈ విధంగా అపమానించడం ఇంకెవరైతే ఆ ఆపోజిషన్ పార్టీస్ కావచ్చు ఇంక్లూడింగ్ నేను కేసీఆర్ గారిని కూడా కోరుతున్నాను ఈవెడ మీ దగ్గర కూడా పనిచేసింది సార్ మీరు ఖండించాలి కేటీఆర్ గారు మీరు ఖండించాలి ఈవిడ వ్యాఖ్యల్ని అపోజిషన్ పార్టీస్ రూలింగ్ పార్టీస్ మీడియా ఎంటైర్ బ్యూరోక్రసీ ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించండి మీరు దీన్ని కంప్లీట్గా సమర్థిస్తున్నట్టే అని మేము భావిస్తాం అండ్ మాకు శాంతి కావాలి శాంతియుతంగానే చేస్తాం మేము ఎప్పుడు కూడా వయలెన్స్ చేయటం కానీ లేకపోతే గవర్నెన్స్ని దెబ్బతీయటం కానీ పబ్లిక్ వాడిని డిస్టర్బ్ చేయటం కానీ చేయం ఒకవేళ కనుక గవర్నమెంట్ పైన ఇరవై నాలుగు గంటల లోపల ఈవిడ స్టేట్మెంట్ విద్రోహ చేయకపోతే దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం బడ్జెట్ సెషన్ జరుగుతుందని చెప్పి ఈరోజు మేము ఏం చేయట్లేదు ఎప్పటి నుంచి కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో వీళ్ళు కనుక రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్గా నిన్న సీఎం గారు ఒక మీటింగ్లో ఒక చెప్పారు ప్రొటెస్ట్ ఈజ్ అ పార్ట్ ఆఫ్ డెమోక్రసీ నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం నిరసించే హక్కు అందరికీ ఉంది నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది నేను చెప్తున్నాను మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారి స్పోర్టీస్ వాళ్ళ దగ్గర ట్యాంక్ బండ్లోని దగ్గర మేము నిరసన చేస్తాం ప్రభుత్వాన్ని ఏమనం ఆవనీయమనం మేము ఆమర్ నిర్హార దీక్ష చేస్తాం ఆవిడ కనుక రెస్పాండ్ చేయకపోతే బడ్జెట్ సెషన్ అయిపోయిన వెంటనే సెషన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా ఆగాం మాకు తెలుసు గవర్నెన్స్ ఎంత ఇంపార్టెంట్ ప్రజల సంఖ్యం ఎంత ఇంపార్టెంటో వరకు దివ్యాంగ సమాజం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వెళ్ళి పోరాటాలు చేయాలి ఒక్క రూపాయి కూడా వీళ్ళకై వీళ్ళు అడిగింది లేదు ఆ ఉద్యోగాలు కూడా అడిగింది లేదు చాలా సందర్భాల్లో నేను పన్నెండు సంవత్సరాలు సివిల్ సర్వీసెస్లో పనిచేశాను డెప్యూటీ డైరెక్టర్ డిఫెన్స్ రిజైన్ చేశాను రెండు వేల పదిహేడులో నూట అరవై ఏడు ర్యాంక్ వచ్చినా ఇలాంటి ఆఫీసర్లు ఉండబట్టే నా తోటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే స్వతంత్రంగా బతకాలి నేను ఏంటంటే ప్రూవ్ చేయాలని చెప్పి మొత్తం వదిలేసి వచ్చి కూర్చున్నాను హైదరాబాద్ లో ఇలాంటి ర్యాంకర్ని ఇలాంటి ఐఏఎస్ ఆఫీసుని దాదాపు వంద మందిని తయారు చేశాను ఐఏఎస్ అవడం గొప్ప కాదు మానసిక లోపం లేకపోవడం గొప్ప ఎంతో మందికి నాలెడ్జ్ ఉంటుంది నాలుగు బిడ్లు రాస్తే ఐఏఎస్లో అవుతారు కానీ మానసికంగా మనిషికి సామర్థ్యం లేకపోవడం క్యారెక్టర్ లేకపోవడం చాలా చాలా తప్పు చేతిలో ట్విట్టర్ ఉంది నాలుగు ఇంగ్లీష్ మాటలు వచ్చేసని చెప్పేసి ఏది పడితే అది రాసి పడేస్తే ఊరుకోవడానికి ఎవరు ఖాళీగా లేరు నేను జనరల్గా బయటికి రాను ఇలాంటి విషయాల్లో కానీ ఫస్ట్ టైం నేను ట్విట్ చేసిన తర్వాత కొన్ని వంద మంది వేల మంది డిఫరెంట్లీ ఏబుల్ పిల్లలు నాకు ఫోన్ చేశారు మేడం మీరు ఖండించకపోతే మీరు పెద్ద నేలని చేస్తున్నారని చెప్పి నాకు అర్థమైంది నేను ఈరోజు బయటికి రాకపోతే నేను బతుకున్న వ్యర్థం అని చెప్పి నేను మా ఇంట్లో చెప్పే వచ్చాను ఈ సంవత్సరం అంతమైనంత వరకు నేనేమైపోయినా పడుచుకోవద్దు నేను ఇంటికి వచ్చినా రాబోయినా పడించుకోవద్దని చెప్పి ఐ వెరీ వెరీ షూర్ బట్ ఓన్లీ థింగ్ నిరసన ఏ విధంగా ఎప్పుడు తెలియజేస్తాం సీఎం గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం అభ్యర్థిస్తున్నాం అందరి తరఫున మేమందరం మాట్లాడుతున్నాం మీరు దీనిపైన ఇమీడియట్గా మీ రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకోవాలి సీఎస్ గారు మీరు యాక్షన్ తీసుకోవాలి అపోజిషన్ పార్టీస్ తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు స్వపక్షాలు విపక్షాలు అందరూ కూడా దీన్ని ఖండించాలి బ్యూరోక్రాట్స్ మీకు అందరికీ ట్విట్టర్స్ ఉన్నాయి మీరు ఎందుకు దీనిలో రెస్పాండ్ అవ్వట్లేదు మీరు అందరూ ఐఏఎస్లో ఐపీఎస్లే కదా ఒక తోటి ఐఏఎస్ అని మీరు సమర్థిస్తున్నారా నేను అడుగుతున్నా చెప్పండి ఇలాంటి కామెంట్స్ స్మితా స్మితాబ్రవాల్ గారికి రేపు ఏదైనా అయింది కాలో చేయో విరిగితే ఏదైనా ప్రాబ్లం వచ్చి అలా జరగ జరుగుతుందని మేము కోరుకోవట్లా జరగకూడదనే కోరుకుంటున్నాం అప్పుడు కూడా ఆవిడ ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా ఆవిడ ఐఏఎస్ రిజైన్ చేస్తారా ఆ క్షణంలో నా క్వశ్చన్ ఇది ఈరోజు ఆవిడ మెంటల్గా అన్ఫిట్ అని మేము తెలుస్తున్నాం రిజైన్ చేయమని చెప్పండి సరెండర్ చేయండి అవును సెంట్రల్ గవర్నమెంట్కి చూద్దాం సో వీ వాంట్ జస్టిస్ న్యాయం కావాలి మాకు జస్టిస్ కావాలి ఇదే మా కోరిక మా డిమాండ్ దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని సహకరించాలి మీరు అందరూ కూడా ఖండించాలి మీరు జస్ట్ నిన్నటి నుంచి నేను వార్తలు చూస్తున్నా ఇవి ఇలా అన్నారు సంచలనంగా అన్నారు అని రాస్తున్నారు మీకు కూడా ఒక తప్పు జరిగేటప్పుడు సమాజం పట్ల బాధ్యత లేదా చాలామంది మీరు సమాజం కోసం పనిచేస్తారు కదా సెకండ్ వర్షన్ అలా అంటాం న్యాయమా చాలామంది మీ బంధువులు పిల్లలు మీ వాళ్ళు ఉండుంటారు కదా కాళ్ళు చేతులు ఏదో ఒక ప్రాబ్లం ఉన్నాడు అవి లేనంత మాత్రమే వాళ్ళు పైకి రాకుండా పోతారా వాళ్ళు ఐఎస్లు కాలేకుండా పోతారా చెప్పండి ఇది ఎంతమందికి నిరుత్సాహపరుస్తుంది ఎంతమంది దీని ఈ స్టేట్మెంట్ అనేది వాళ్ళ మనసులను గాయపరుస్తుంది చెప్పండి ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి సహజ సహజమైన ఆవిడ పైన మేము ఎప్పుడైనా చేసామా మీకు ఒక చెప్తాను రెండు ఎగ్జాంపుల్స్ రెండు వేల పన్నెండులో అవుట్లుక్ మ్యాగ్జైన్ వాళ్ళు ఆవిడ పైన ఆర్టికల్ రాశారు ఆవిడ చాలా బాధ వేసింది ఆవిడ పైన డిఫమేషన్ లాస్ట్ ఇయర్ ఎవరో తహసీల్దార్ ఆ ఇంట్లోకి దూరాడని చెప్పి ఆ ఫిగర్స్ పెట్టింది ఆ పర్సనల్ విషయాలకు వస్తే అంత సెన్సిటివ్ ఈ సునీతత్వం మాకుంటుందా ఒక సమాజాన్ని అంటే ఊరుకుంటారు ఒక ఇండివిజువల్ అంటే నీకు అంత కోపం వచ్చిందే ఇది ఒక సమాజం కదా సమాజం మొత్తం నీకు బ్లాంకెట్ స్టేట్మెంట్స్ వస్తే మేము ఊరుకుంటామా అంటే నువ్వు ఐఏఎస్ కాబట్టి నిన్ను అవుట్లుక్ మ్యాగజైన్ రాస్తే నువ్వు వేస్తావు నువ్వు ఐఏఎస్ కాబట్టి నీ దగ్గరికి ఎవరైనా వస్తే మీ ఇంట్లోకి ఎవరైనా చొరవడితే నువ్వు కేసేస్తావు అది నీ వ్యక్తిగతమైన అంశం అయినా నువ్వు వేసావు ఈ రోజున ఒక సమాజాన్ని నువ్వు అన్నావు దానికి నీ బేం వేయాలి నిన్నటి నుంచి ఆంధ్రా నుంచి తెలంగాణ నుంచి మహారాష్ట్ర నుంచి కొన్ని వందల మంది ఫోన్ చేసి రైట్స్ ఆఫ్ పర్సన్స్ విత్ డిజబిలిటీస్ మేము మీద కేసు పెడతాం భారతీయ న్యాయ సమిత మీద గురించి కేసు పెడతాం నేను ఆగండి ఫస్ట్ మనం న్యాయం చేద్దాం ఒక ఆవిడ ఒక స్థానంలో ఉన్నారు చెప్పి చూద్దాం అని చెప్పి చాలా మంది ట్రీట్ పెట్టారు ఆవిడకి తప్పండి అని దానికి రిప్లై ఇస్తాను నేను రైట్ అని సమర్థించుకుంటున్నారనమాట ఎంతవరకు ఇది న్యాయం ఈరోజు నేను కూడా ఆపేసి శక్తి చాలా మంది ఖచ్చితంగా ఆవిడ మీద కేసులు పెడతారు సమాధానం చెప్పుకోండి అంటే ఆవిడ ఇంట్లోకి మనిషి వస్తే ఆ కష్టం అయిపోయింది ఆవిడ గురించి ఆర్టికల్ వస్తే వాళ్ళకి కష్టమైంది ఒక సమాజాన్ని ఆవిడ అంటే మాకు కష్టం కలగదా ఎవరు ప్రశ్నించాలి చెప్పండి వాయిస్లెస్ కమ్యూనిటీస్ ఆ డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ ఇన్ ఇండియా ఎవరికైతే గలం లేదో వాళ్ళు డిఫరెంట్ లేబుల్ ఇంతమంది మీడియా ఇక్కడ ఉన్నారు వాళ్ళందరికీ ఎవ ఎవరన్నా ఇలాంటి గళం వినిపించగలిగారా మీరు ఎవరన్నా వాళ్ళ గళం తీసుకున్నారా వాళ్ళ వాయిస్ తీసుకున్నారా ఈ రోజున అంటే ఆవిడ చూపిస్తున్నారు కానీ మా వాదన వినిపిస్తున్నారా నిన్నటి నుంచి జస్ట్ అండ్ ఆస్కింగ్ షీ జస్ట్ అండ్ ఐఏఎస్ అవి ఒక ఐఏఎస్ మాత్రమే ప్రజాసేవకురాలు మాత్రమే ఇది ఒక కమ్యూనిటీ కొన్ని వేల లక్షల మంది ఇండియాలో డిజేబుల్ కమ్యూనిటీ త్రీ పర్సెంట్ ఉన్నారు ఇంతమందిని అవమానిస్తుంటే మీరు ఏం చేస్తున్నారు బాధ్యత లేదా నా క్వశ్చన్ అందరూ దీనికి బాధ్యత వహించాలి సమాజం దీనికి సిగ్గుబడాలి స్టేట్మెంట్స్కి అలాంటి వాళ్ళని కండెమ్ చేయాలి ఖచ్చితంగా అందరూ ముందుకు ఇస్తేగానే ఆగదు అందరూ మాట్లాడితే కానీ ఆగదు ఇరవై నాలుగు గంటలు చూసాం ఆవిడ ఆగలేదు విత్డ్రా చేసుకోలేదు నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం ట్రై చేస్తూనే ఉన్నాం సో ఈ సందర్భంగా అందరూ రకరకాల ఆర్గనైజేషన్స్ నుంచి డిఫరెంట్ లేబుల్ ఆర్గనైజేషన్స్ నుంచి ఇన్ఫ్యాక్ట్ మీరు ఎక్కడ కూడా డిజేబుల్ అని రాయదు మీకు అర్థం కావాలని చెప్పాక స్పెషల్లీ ఏబుల్డ్ డిఫరెంట్ లేబుల్ కూడా కాదు స్పెషల్లీ ఏబుల్డ్ నేను రోజుకి ఇరవై గంటలు చేస్తాను అని చేయమనండి నేను చెప్తున్నాను నేను పరీక్ష రాస్తాను రాయమనండి సివిల్స్ ఎగ్జామ్ ఈ రోజు వచ్చి కూర్చోమండి నేను ఇరవై గంటలు పని చేస్తాను తోపాటు పని చేయమనండి హౌ కెన్ షీ జెట్ దట్ వీ కెన్ నాట్ టేక్ ఇట్ ఎనీ మోర్ ద కామెంట్స్ ఆర్ వెరీ రిప్రహెన్సివ్ కండెమ్నబుల్ డిస్క్రిమినేటరీ అండ్ దెర్ ఇస్ నో జస్టిస్ అండ్ ఫెయిర్నెస్ ఇన్ హర్ కామెంట్స్ యాజ్ అ సివిల్ సర్వీసెస్ ఆఫీసర్ యూ షుడ్ హ్యావ్ ఫాలోర్స్ అట్ అండ్ రిస్ట్రైండ్ కొంచెం పరిమితులు ఉంటాయండి ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము ఏ కామెంట్ చేశామా ఆవిడ ఇన్స్టా రీల్స్ గురించి కామెంట్ చేసామా ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము వెళ్ళామా ఎవరన్నా అడిగారా ఆవిడ వచ్చి ఒక సమాజం మీద రాస్తారు వీళ్ళని పైలట్గా తీసుకుంటారా వీళ్ళని సర్జ డాక్టర్స్గా సర్జన్స్గా తీసుకుంటారా మరి అవునందుకని ఇలాంటి అనైతికం ఇల్లిటరేట్ ఐఏఎస్ ఆఫీసర్స్ తయారైన ప్రపంచం దద్దరం పట్టింది మీకు తెలుసా సామాజికంగా రాజకీయంగా ఆర్థికంగా మోస్ట్ వల్నరబుల్ మోస్ట్ బ్యాక్వర్డ్ ఉంది సివిల్ సర్వీసెస్లో కానీ ఎక్కడైనా సరే డిఫరెంట్ లెవెల్ కమ్యూనిటీ ఇలాంటి వాళ్ళు చేతిలో పడే కదా ఈ ప్రభుత్వం ఇలా అయిపోయింది సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి ఆఫీసెస్ స్టేట్ గవర్నమెంట్ ఇలాంటి ఆఫీసర్సే ఇవిడ బయటకు రాస్తుంది కొంతమంది బయటికి చెప్పట్ల పర్సనల్ దగ్గర ఎంతో మంది కామెంట్ చేస్తున్నారు డిఫరెంట్ లెవెల్ వాళ్ళకి ఎందుకు వాళ్ళు ఇంట్లో కూర్చోవచ్చు కదా అంటే వాళ్ళు మనుషులు కదా వాళ్ళు బతకలేరా వాళ్ళ గౌరవంగా బతికే అర్హత లేదా కార్లు చేతుల లోపం అనేది దేవుడిచ్చింది వాళ్ళు సొంతంగా వెళ్ళి కట్ చేసుకోనండి ఏ లోపు వచ్చినా సొంతంగా తీసుకోరు నేను చూపిస్తాను అద్భుతంగా పాటలు పాడేవాళ్ళు అద్భుతంగా ఆన్సర్స్ రాసేవాళ్ళు నా దగ్గరికి ప్రతిరోజు ఇద్దరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్ వాళ్ళు వస్తారు చూసి వాళ్ళ వాళ్ళ శక్తిత్వం చూసిన కళ్ళు నీళ్ళలో గారితే అలాంటి వాళ్ళ మీద అన్నీ మీ మొత్తం మీ యొక్క సోషల్ మీడియా ఇంపాక్ట్ ముందు మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు హైప్ క్రియేట్ చేస్తారు వీళ్ళు సోషల్ మీడియా అకౌంట్ స్టార్ట్ చేసి ఐడెంటిటీ క్రైస్ కోసం మేము గొప్పవడం గొప్పవళం చూపించుకుంటూ ఉంటారు ఇంకా అక్కడి నుంచి లక్షల సబ్స్క్రైబర్స్ వస్తారు వచ్చిన తర్వాత కామెంట్లు మొదలెడతారు మా పైన అలా కామెంట్ చేస్తే ఎక్కువ మంది వింటారు కదా సొసైటీకి ఇలాంటి రూడ్ కామెంట్స్ అగ్లీ కామెంట్స్ వల్గర్ కామెంట్స్ కావాలి చాలా తప్పు వివక్ష చాలా తప్పు ఫస్ట్ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్స్ అంటే విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్స్ ఆల్ ఐఏఎస్ వాట్ యూ హన్ టు డిఫరెంట్ లెబుల్ కమ్యూనిటీ ఐ విష్ టు ఆస్క్ యూ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్స్ ఎంటైర్ ఐఏఎస్ కమ్యూనిటీ ఇన్ ఇండియా మీరు ఎవరైనా మాట్లాడటానికి మీరు ఖండించారని నేను నటించినంతమంది ఐఎస్ ఆఫీసర్ ధైర్యంగా ఉన్నాడు ఒక్కళ్ళన్నా ఖండించారా అండి ధైర్యం ఉందా నా పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు మీరు ఖండించాలి తిని అని వాళ్ళకి ధైర్యం లేదు ట్విట్టర్లోచి ఖండించారు ఒకే ఒక్క ఆయన ట్విట్టర్లోచి డైరెక్ట్గా నా గురించి రాసిన ఆయన నరహరి గారు మధ్యప్రదేశ్ ఐఏఎస్ ఒక ఎంపీ తిట్టిందండి కావని ప్రియాంక ద్వియోధి ఆవిడ తిట్టింది ఆవిడని తిట్టిన ఆవిడ కూడా రిప్లైసింది ఇవిడ ఈవిడ గొప్పతనం అనుకుంటుంది అలా నెగిటివ్ మాటలు రాసి ఒక కమ్యూనిటీని అసభ్యంగా రాసి ట్విట్టర్లో పాపులర్ అవుదాం అనుకోవడం అంతకంటే అమానవీయం అమానుష్యం ఇంకోటి లేదు మీరు చెప్పండి మీరు అందరు మీడియా చూస్తున్నారు కదా మీ అందరు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా ఒక పైలట్ ఇక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయా ప్రైవేట్ సెక్టర్లో సివిల్ ఆడ డిఫరెంట్ లేబుల్ వాళ్ళకి ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు రావట్లేదు గవర్నమెంట్లో రిజర్వేషన్ ఉన్నా ఉద్యోగాలు లేవు ఎంతమంది రిజర్వుల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు లాస్ట్ పదేళ్ళ నుంచి ఆంధ్ర తెలంగాణ ఐ వాంట్ ఏ లిస్ట్ ఒకసారి లిస్ట్ ఇవ్వండి మీడియా కదా మీరు కూడా తెలుస్తుంది కదా ఏం బతు వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు బతుకరి ఉండాలా బతుకుద్దా చెప్పండి మొత్తం చెప్పండి మేము ఏం చేయం న్యాయం చేయమంటే అందరికి చెప్తాం అన్ని సంఘాలలో వచ్చి అందరు చచ్చిపోతారు నిజం చెప్తున్నా ఒక వ్యక్తి ఒక డిఫరెంట్ లెవెల్ వ్యక్తి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ రావాలంటే పోరాడు వస్తాడు చాలా చాలా కండెమ్నబుల్ అండ్ ఇట్ ఈస్ రాంగ్ ఫర్ ఆల్ ఇంగ్లీష్ మీడియా హర్ కామెంట్స్ ఆర్ డెరోగేటరీ యాక్ట్రియస్ అట్రాషియస్ రిప్రిహెన్సబుల్ They are not justifiable. They are against the constitution. Constitutional values, plurality, inclusivity, diversity is a part of democracy. Who is she to talk about? It is her fundamental right under Article 19, Clause 1, Clause A, for freedom of speech and expression. But it has its restrictions and controls. She should not hurt the sentiments of others. She should not disturb the public order. She should not promote hatred. Or give derogatory remarks against the community of the society. This is condemnable and this is wrong. And Chief Minister of Telangana and CS of Telangana should immediately take action. DOPT and PMO should immediately react and should actually withdraw, she should actually withdraw her comments and she should apologize to the different label community. This is my demand and request from my side.